రేపు కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా ఆరు తర్వాత గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, ఈశ్వరుడే కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో ఏంటంటే కనుక కనక వర్షాన్ని కురిపిస్తాడని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంటి పైన ఉండే చెడంతా కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం పక్కన ఖచ్చితంగా ఈ ఆకుని పెడితే మీ ఇంటికి మంచి జరుగుతుంది, మీకు కూడా ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. అలానే మనకి ఏంటంటే కనుక రేపు అత్యంత శక్తివంతమైన కార్తీక మొదటి సోమవారం ఎంతో విశేషమైన రోజు అని చెప్పొచ్చు. చాలా చాలా ఏంటంటే కనుక అద్భుతమైన రోజు. శివుడికి ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం, అందులో మొదటి సోమవారం కాబట్టి చాలా విశేషాన్ని కలిగి ఉండే రోజు అండి. అందుకే మీరు ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ తప్పకుండా ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికి చెప్పకుండా గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇలా చేసుకోండి. మన ఇంట్లోకి మంచి రావాలన్నా అలానే కాకుండా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది కదా. మన ఇంటి సింహద్వారం నుంచి మన ఇంట్లోకి మంచి చెడు అనేది ఆకర్షించబడుతుందండి. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. కాబట్టి మన ఇంట్లోకి మంచి మాత్రమే రావాలి, చెడు రాకూడదు. మన ఇంటి పైన ఉండే అనేక రకాల సమస్యలు పోవాలి, సమస్త చెడు సమస్యల నుంచి మనం బయటపడాలనుకునేవారు తప్పక ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇలా చేయాలన్నమాట. అది కూడా సంధ్యా సమయంలో చేసుకుంటే మంచిదండి. సంధ్యా సమయం ఆరు గంటల తర్వాత గనక చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం ఉంటుంది. మీ సుడి తిరుగుతుంది, మీరు ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోగలుగుతారు. ఇంటికి ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి సోమవారం తప్పకుండా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. అలానే సోమవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి, గుమ్మం పక్కన ఏ ఆకుని పెట్టాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు కార్తీక సోమవారం కదా, పరమ పవిత్రమైన రోజు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఆ కష్టాలు ఇట్టే తొలగించుకోవాలంటే కనుక బ్రహ్మ ముహూర్తం అండి. నిజానికి చెప్పాలంటే కనుక మూడు గంటల నలభై నిమిషాల నుంచి ప్రారంభమై నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. బ్రహ్మ ముహూర్తం అంటే కనుక దేవతలు మేలుకొనే సమయం అన్నమాట. అంటే దేవుళ్ళు దేవతలు మేలుకొనే సమయం కాబట్టి ఆ సమయాలలో గనక మనము తొలి పూజ ఆ భగవంతుడికి చేస్తే, ముఖ్యంగా ఆ పరమశివుడికి ఏంటంటే గనక బ్రహ్మ ముహూర్తం లేచి శుచిగా స్నానం చేసి ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి పూజిస్తే మన కష్టాలు పోతాయి. మానవ జీవితం ఏంటంటే గనక చక్కగా అండి మెరుగుపడుతుంది. మన జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా దూరమైపోతాయని చెప్పొచ్చు. కాబట్టి కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకోండి. లేదండి మేము బ్రహ్మ ముహూర్తంలో లేవలేమనుకునేవారు ఒకటి గుర్తు పెట్టుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సాయంత్రం అంటే ఉదయం పూట అండి ఎనిమిది గంటల లోపే పూజ ముగించుకోండి. అలా ఉదయం ఒకవేళ దీపం పెట్టి వదిలేసి సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవచ్చండి. మీరు ఉదయం చేసిన సాయంత్రం చేసిన ఏంటంటే కనుక శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. అలానే ఏంటంటే కనుక ఈ యొక్క కార్తీక సోమవారం కావచ్చు, కార్తీక మాసంలో ఏంటంటే పరమశివుడు అంటే ముక్కోటి దేవతలతో అంటే ఇలా మనకు శివాలయంలో దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి శివాలయానికి వెళితే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి, శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయండి, పంచామృతాలతో, అలానే ఫల అంటే పళ్ళ రసాలతో, తేనెతో ఇలా ఏంటంటే కనుక అభిషేకం చేసుకోండి. ముఖ్యంగా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నానం చేయాలండి. ముఖ్యంగా స్నానానికి అత్యంత అంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే కనుక స్నానానికి చాలా శక్తి ఉంటుందండి. ఆ స్నానం వల్ల మన దరిద్రం పోతుంది, మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. కాబట్టి స్నానానికి ముఖ్యమైన అంటే విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. స్నానం చేస్తాం కదా, కార్తీక సోమవారం రోజు స్నానం చేసేవారు తప్పనిసరిగా నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ చేయాలి. ఒకవేళ నూతుల దగ్గర నదుల దగ్గర చేసే వీలు లేదు, మేము వెళ్ళలేమనుకునేవారు ఇంట్లో స్నానం చేస్తారు కదా, చిటికెడు పసుపుని నీటిలో కలుపుకొని చెయ్యండి. గంగాజలం ఉంటే గంగాజలాన్ని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసేటప్పుడు మనం ఏంటంటే నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. ఆ పుణ్య నదిలో ఏంటంటే కనుక స్నానాలు ఆచరించినంత ఫలితం మనం పొందొచ్చని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. బ్లూ కలరు, నలుపు రంగులో ఉండే బట్టలు మాత్రం ధరించకండి. వాటి వల్ల కష్టాలు వస్తాయి, ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ఇలా బట్టలు ధరించిన తర్వాత ఇంటిని ముందుగానే క్లీన్ చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మాలకు పసుపు రాసి వాకిట్లో ఏంటంటే కనుక చక్కగా బొట్టు ముగ్గు పెట్టండి, గుమ్మాలకు బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత ఇంట్లో కూడా ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మీ దగ్గర ఉండే పుష్పాలండి ఏంటంటే కనుక పరమశివుణ్ణి రేపు ముఖ్యంగా జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, అలానే కాకుండా మల్లె పువ్వులు, పసుపు రంగులో ఉండే పుష్పాలు, ఇలా ఏంటంటే ఆ పరమశివుణ్ణి పూజించుకుంటే మంచిది. ఏవి అందుబాటులో లేకపోతే మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటితో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఇక అలానే మారేడు దళాన్ని ఖచ్చితంగా సమర్పించండి. ఆ తర్వాత మీరు నారికేళ్ల దీపం కానీ లేదంటే నార్మల్గా దీపం అయినా సరే పెట్టుకోవచ్చు. నారికేళ్ల దీపం పెట్టిన సమస్యలన్నీ కూడా పోతాయి. నార్మల్గా దీపం పెట్టిన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపం ఏంటంటే కనుక తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానికి బొట్టు పెట్టి దానిపైన ఏంటంటే కనుక ప్రమిదను పెట్టి ఆవునేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేసి అందులో ఒక లవంగాన్ని వేస్తే కష్టాలు ఇట్టే దూరం అయిపోతాయి. సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మంచి అదృష్టం కూడా మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో ఇలా దీపం ఒకటే పెట్టకూడదు, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. ఆ తర్వాత ఏంటంటే గనక చిన్న బెల్లం ముక్కని సమర్పించండి. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తులసమ్మ కూడా దీపం పెట్టడం, ప్రదక్షిణ చేయటం చేయండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఏంటంటే గనక కూర్చొని మనం ఏంటంటే గనక ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట పదహారులు కానీ నూట ఒక్కసారి కానీ మనం పఠించాలి. ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో తులసి కోట దగ్గర పూజ గదిలో పూజ చేసుకుని మనం ఉపవాసం చేయాలండి. ఉపవాసం చేసేవారు ఏంటంటే కనుక కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. అలా ఒకవేళ ఉపవాసం చేయలేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా ఉపవాసం ఉండే వాళ్ళు ఏంటంటే కనుక కటిక ఉపవాసం చేయటం వల్ల భగవంతుడు ప్రసన్నమవడని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా తిని తాగకుండా ఉపవాసం చేస్తారు. దానివల్ల ఎలాంటి ఫలితం అయితే ఉండదండి. మీరు ఏంటంటే కనుక పాలు పళ్ళ రసాలు తీసుకుని ఉపవాసం ఉండాలి. అలానే కాకుండా సాయంత్రం నక్ష నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలానే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి అక్కడ మనం ఏంటంటే కనుక శివుడిని దర్శించుకోవాలి. శివాలయంలో కాసేపు కూర్చోవాలి. అలానే కాకుండా శివుడికి కొబ్బరికాయని కొట్టడం, బిల్వ పత్రాలను సమర్పించటం, అభిషేకించటం ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇవన్నీ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి సాయంత్రం కూడా ఇంట్లో మళ్ళీ ఒకసారి ఆరు గంటల సమయాలలోనే స్నానం చేసి మీరేంటంటే కనుక మీరు ఇలా మళ్ళీ ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిని క్లీన్ చేయకపోయినా పర్వాలేదు, అదే దీపంతో అదే ఒత్తితో కూడా మనం దీపారాధన చేయొచ్చు. అలా ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకొని మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి దగ్గర అంటే ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడ రెండు దీపాలను వెలిగించండి. ఇలా రెండు దీపాలు వెలిగిస్తే మంచిది. ఆ దీపకాంతిలో నుంచి మనకు లక్ష్మీదేవి అలానే కాకుండా తదితర దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారని నమ్మకం. ఇలా ఏంటంటే కనుక ఇంటి ముందు కూడా దీపం పెట్టుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా రేపు ఏంటంటే కనుక కార్తీక మాసం కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదు, తినకూడదు, బయటి నుంచి కూడా తెచ్చుకొని తినకూడదు. దీపం పెట్టిన తర్వాత కూడా నాన్ వెజ్ని తినకూడదు. ఏ రూపంలోనైనా సరే నాన్ వెజ్ని తీసుకోకూడదు. పుట్టగొడుగులు ఉంటాయి కదా, వాటిని తినకూడదండి. మష్రూమ్స్ అంటాం కదా, వాటిని తినకూడదు. గుమ్మడికాయ తినకూడదు. అలానే ఏంటంటే కనుక వంకాయలను తినకూడదనమాట. ఇవి తినటం వల్ల ఏంటంటే కనుక మనకి ఇబ్బందులు తప్పవని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయడమే మంచిది. ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. వీటిని అసలు వండకండి, తేకండి. వీటి ద్వారా ఏంటంటే కనుక చెడు జరుగుతుందండి. ఈ కూరల్ని ఏంటంటే వండుకోకపోవటమే మంచిది. కార్తీక మాసం కాబట్టి పరమ పవిత్రమైన మాసం కాబట్టి మనం ఎలాగో నాన్ వెజ్ని తినము. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక ఇంకా పూజ చేసాంలే తిందాంలే అన్నట్టుగా తింటూ ఉంటారు. కానీ తినకండి. అలా తినటం వల్ల దరిద్రం పడుతుంది, జీవితం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి దూరం పెట్టడమే మంచిదనమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. దాన ధర్మాల వల్ల కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మాంతర దరిద్రాలు తొలగిపోతాయి. పరమశివుడే అనుగ్రహిస్తాడు. దానం చేయటం వల్ల రూపాయికి రెండు రూపాయలు ఇస్తాడు. కాబట్టి మీరేంటంటే గనక ఏ దానమైనా సరే చేయొచ్చు. గోదానము, భూదానము, అలానే కాకుండా ఏంటంటే వస్త్రదానము, అన్నదానము. అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా గొప్పది. కాబట్టి అన్నదానం చెయ్యండి. అలా అన్నదానం ఏంటంటే కనుక మన స్తోమతకు తగ్గట్టుగానే చెయ్యాలండి. మన దగ్గర లేకపోయినా మరి చెయ్యమని కాదు, మనకు వీలున్నట్టుగా మనం అన్నదానం కానీ ఏదైనా సరే దానం చేస్తే సరిపోతుందనమాట. ఇలా ఏంటంటే సోమవారం ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇలా ముఖ్యంగా ఏంటంటే కనుక మనం శివాలయానికి వెళతాం కదా, కాసేపు కూర్చుంటాం కదండి. మనకు చాలా కోరికలు ఉంటాయండి. మన కోరికలు తీరనే తీరవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శివాలయంలో అండి నంది శివుడి వాహనం కదా, నంది చెవిలో మీ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల మీ కోరిక తీరుతుంది. నంది ఏంటంటే కనుక మీ కోరికను తీసుకెళ్లి శివుడి పాదాల చెంత పెడుతుంది. కాబట్టి పరమేశ్వరుడు మీ కోరికకు ఏంటంటే తొందరగానే ఫలితాన్ని ఇస్తాడు, మీ కోరికను తీరుస్తాడు, మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీ కోరిక ఏదైనా ఉంటే నంది చెవిలో చెప్పుకోండి. ఇక అనంతరం వచ్చేసి గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఈ ఆకుని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటేనండి మీ ఇంట్లో ఉండే కష్టాలు బాధలు ఇవన్నీ కూడా పోతాయి, మీకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన ఇంటి గుమ్మాన్ని మనం చక్కగా అలంకరించుకుంటామండి. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. మనం ఎప్పుడు కూడా ఒకటి గమనించుకోండి, మన ఇంట్లోకి ఏంటంటే కనుక వచ్చే కష్టాలు సమస్యలన్నీ కూడా మన గుమ్మం నుంచి వస్తాయి. మనం చేసుకునే తప్పుల వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లోకి కష్టాలు బాధలు అయితే రావండి. మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ఏంటంటే కనుక కష్టాలు బాధలు వస్తాయి. కాబట్టి వాటిని పోగొట్టుకోవటానికి, వాటి నుంచి మనం బయటపడటానికి రేపు పరమ పవిత్రమైన రోజు కాబట్టి సాయంత్రం పూట ఏంటంటే కనుక ఆరు దాటిపోయిన తర్వాత, అంటే ఇంట్లో మీరు పూజ చేసుకుంటారు కదా, మళ్ళీ తిరిగి అంటే దీపం పెట్టుకోవడం, స్నానం చేయటం ఇవన్నీ కూడా చేస్తాం కదండి. చేసిన తర్వాత ఆరు గంటలు దాటిపోయిన తర్వాత ఏంటంటే కనుక గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యలు ఉంటాయి కదా, మనకు చీటికి మాటికి గొడవలు జరగటం, ఇబ్బందులు రావటం, సమస్యలు అధికంగా ఏంటంటే కనుక ఏర్పడటం, ఇంట్లో ఒకరికొకరు అంటే పడకపోవటం, గొడవలు ఇలా ఉంటూ ఉంటాయి. నరదిష్టి అధికంగా ఉంటూ ఉంటుంది, చెడు దిష్టి ఉంటూ ఉంటుంది. దిష్టి దోషాల వల్ల కూడా మనం ఏంటంటే కనుక చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఒక్క పరిహారం చేయాలన్నమాట. అలా చేయటం వల్ల ఆ సమస్యలన్నీ కూడా పోతాయని పురాణాలలోనే చెప్పబడుతుందండి. అందుకే మీ ఇంటి గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి, అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంటి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల మన ఇంట్లోకి ఏంటంటే కనుక తదితర దేవతలు ప్రవేశిస్తారనమాట. కాబట్టి మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలన్నా, మీ ఇల్లు బాగుండాలన్నా, మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం చక్కగా ఉండాలన్నా, ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా సరేనండి ఈ పనినైతే చెయ్యండి. ఏమీ లేదు, ఒక రావి ఆకుని తీసుకోండి, సారీ అండి మర్రి ఆకుని తీసుకోండి. మర్రి ఆకులో ఏంటంటే గనక సాక్షాత్తు మర్రి చెట్టు ఊడల్లో ఆ పరమశివుడే ఉంటాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మర్రి ఆకుకు అత్యంత శక్తి అనేది ఉంటుందన్నమాట. ఒక కొంచెం పెద్ద సైజులో ఉండే మర్రి ఆకుని తీసుకుని దాంట్లో ఒక స్పూను ఉప్పుని పోయండి. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. అలానే అర స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, పసుపు అనమాట. రాళ్ళ ఉప్పు నెగిటివిటీని తీసేస్తుంది. ఆవాలు ఏంటంటే కనుక చెడుని తీసేయటానికి ఉపయోగపడతాయి. ఆవాలతో చేసుకునే పరిహారాలు తప్పకుండా మనకు ఫలిస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. ఈ ఆవాలు ఏంటంటే కనుక చెడు శక్తులను కూడా దూరం చేయటానికి ఉపయోగపడతాయి. చెడు సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. ముఖ్యంగా గుమ్మం దగ్గర చేసుకునేటివి ఏంటంటే కనుక చెడుని ఇంట్లోకి రానివ్వకుండా చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఉప్పు ఆవాలు కలిపినప్పుడు అందులో ఉండే ఒక అద్భుత శక్తి ఏంటంటే గనక చెడుని తొందరగా తీసేస్తుందన్నమాట. అలానే కుంకుమ పసుపు ఏంటంటే మంగళకరమైనది, శుభకరమైనది కదా. శుభాలను మాసమే ఏంటంటే గనక సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆవాలు ఉప్పు అనేవి చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయండి. వీటి గురించి చాలా మందికి తెలియదండి నిజం చెప్పాలంటే గనక.
వీటితో మనం పరిహారము చేసుకుంటే తప్పక ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూడగలుగుతాం. అద్భుతమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. మన ఇంటిని మన చేతులతో మనం చక్కదిద్దుకోగలుగుతాం. ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి గుమ్మం దగ్గర రాత్రంతా కూడా పెట్టండి. తెల్లారిన తర్వాత ఒక కవర్లో వేసేసి ఎక్కడైనా సరే పారే నీళ్ళ దగ్గర కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడేయండి. దెబ్బకు దరిద్రం వదిలి మీ ఇల్లు సెట్ అయిపోతుంది. నరదిష్టి చెడు దిష్టి పోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. ఇది సోమవారం శుక్రవారం చేసుకోవలసిన పరిహారాలు. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక తొందరగా ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ పరిహారాలకు అధికంగా శక్తి ఉంటుంది. మనం బాగుపడితే మన చుట్టూన ఉన్న వాళ్ళే చూసి ఏంటంటే ఓర్వలేకపోతారు. మన సొంత వాళ్ళే మన మీద ఏంటంటే కనుక కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అలానే కాకుండా చాలా వరకు కూడా మనకు దిష్టి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. చెప్పడానికి చూడటానికి చాలా చిన్నదనిపిస్తుంది, కానీ దీని ద్వారా మనకు వచ్చే ఫలితం అంతా ఇంత కాదండి. చాలా చాలా ఫలితాన్ని అయితే మనం పొందుతాం. కాబట్టి ఈ పరిహారం అయితే మీరు మర్చిపోకుండా చేసుకోండి. ఇలా చేసేసుకుని ఏంటంటే మీ ఇంటికి ఉండే చెడంతా కూడా పోగొట్టుకోండి. ఒకవేళ ఈ పరిహారం చేయటం మాకు ఈ వారం కుదరకపో అంటే కుదరదు అనుకునే వాళ్ళు ముఖ్యంగా గుమ్మం దగ్గర ఏంటంటే ఇది కూడా చల్లుకోవచ్చండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది లక్ష్మీ అంటే దేవి రాకను సూచిస్తుంది అనమాట ఈ పరిహారం. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఒక స్పూన్ అంటే పాలు, ఒక స్పూన్ ఏంటంటే కనుక నీళ్ళండి. నీళ్ళల్లో ఏంటంటే కనుక మీరు పాలను ఒక స్పూన్ కలపండి. కలిపిన తర్వాత ఐదు చుక్కల అత్తరండి. అత్తరు మా ఇంట్లో లేదంటే కనుక అందులో రెండు మూడు చుక్కల రోజ్ వాటర్ కలపండి. చిటికెడు కుంకుమ పసుపుని కలిపి గుమ్మం మీదే చల్లాలి. కింద పడేలాగా చల్లకూడదు, గుమ్మం మీదే చల్లాలన్నమాట. అలా గుమ్మం మీద చల్లిన తర్వాత మీ ఇంట్లో మళ్ళీ ఇంకా గుమ్మాలు ఉంటాయి కదా, మన ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల మీదనే చల్లాలి. తలుపుల మీద చల్లుకోవచ్చు, గుమ్మాల మీద చల్లొచ్చు. పై గుమ్మం మీద, మన ఇంటి పై గుమ్మం ఉంటుంది కదా, దాని మీద కూడా చల్లటం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇంట్లో చెడు దిష్టి నరదిష్టి పోతుంది. ఇంటికి ఏదైనా జనఘోష నరఘోష ఉంటూ ఉంటుంది కదా, చెడు శక్తులు పట్టి పీడిస్తున్నా సరే ఆ చెడు శక్తుల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం ది బెస్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఇది కూడా ఆరు దాటిపోయిన తర్వాత చేసుకోండి. లేదంటే కనుక మనం చెప్పిన మర్రి ఆకు పరిహారం ఉంది కదా, అది కూడా చేయొచ్చు. ఏది చేసుకున్నా కానీ తిరుగుండదు, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఒక్క రాత్రిలోనే మీరు మార్పు చూడగలుగుతారు. ఒక్క రాత్రిలోనే మీరు మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇదేంటంటే కనుక టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి ఆచరించండి.